అంటే నమ్ముకోవటం ఏదో ఆటోమేటిక్గా ప్రార్థనకి వెళ్తారు. ఎందుకంటే ఆ విషయంలో యవనస్తుల మీద నేను ఒక పాట రాయటం జరిగింది. ఈ పాట మీరు వింటారని, మన ఛానల్లో ఫాలో అవుతారని దేవుడి పేరు చేస్తున్నాం. యవ్వనస్తుడా నీవు యేసయ్యను నమ్మవా? యవ్వనస్తుడా నీవు యేసయ్యను నమ్మవా? నీవేసే వేషాలు యేసయ్య చూస్తుండు, తీర్పు రోజున నీవు లెక్క చెప్పాలి ఎరుగవా? యవ్వనస్తుడా నీవు యేసయ్యను నమ్మవా? యవ్వనస్తుడా నీవు యేసయ్యను నమ్మవా? నీవేసే వేషాలు యేసయ్య చూస్తుండు, తీర్పు రోజున నీవు లెక్క చెప్పాలి ఎరుగవా? యేసయ్య అంటే నమ్మకం ఉందంటావు, యేసయ్య అంటే నమ్మకం ఉందంటావు, నచ్చిన అమ్మాయి చూసి నష్టము తెచ్చుకుంటావు, నచ్చిన అమ్మాయిని చూసి నష్టము తెచ్చుకుంటావు. యవ్వనస్తుడా నీవు యేసయ్యను నమ్మవా? యవ్వనస్తుడా నీవు యేసయ్యను నమ్మవా? నీవేసే వేషాలు యేసయ్య చూస్తుండు, తీర్పు రోజున నీవు లెక్క చెప్పాలి ఎరుగవా? యవ్వనముల నీవు శరీరాశలు సంపాలి, యవ్వనముల నీవు శరీరాశలు సంపాలి, కైనీ గుటక కష్టాలు తెస్తుంది, బీరు సారా బీకారిని చేస్తుంది. యవ్వనములో నీవు శరీరాశలు సంపాలి, యవ్వనములో నీవు శరీరాశలు సంపాలి, కైనీ గుటక కష్టాలు తెస్తుంది, బీరు సారా బికారిని చేస్తుంది. యవ్వనస్తుడా నీవు యేసయ్యను నమ్మవా? యవ్వనస్తుడా నీవు యేసయ్యను నమ్మవా? నీవేసే వేషాలు యేసయ్య చూస్తుండు, తీర్పు రోజున నీవు లెక్క చెప్పాలి ఎరుగవా? యవ్వనస్తుడా నీవు యేసయ్యను నమ్మవా? యవ్వనస్తుడా నీవు యేసయ్యను నమ్మవా? నీవేసే వేషాలు యేసయ్య చూస్తుండు, తీర్పు రోజున నీవు లెక్క చెప్పాలి ఎరుగవా? జారా స్త్రీ అయితే సందెవేళ కేకలేస్తున్నది పడుచువాడిని, జారా స్త్రీ అయితే సందెవేళ కేకలేస్తున్నది పడుచువాడిని, దాని మార్గమున పోయినోళ్ళందరూ చక్కగా చేరినారు పాతాళానికి, దాని మార్గమున పోయినోళ్ళందరూ చక్కగా చేరినారు పాతాళానికి. యవ్వనస్తుడా నీవు యేసయ్యను నమ్మవా? యవ్వనస్తుడా నీవు యేసయ్యను నమ్మవా? నీవేసే ఏషాలు యేసయ్య చూస్తుండు, తీర్పు రోజున నీవు లెక్క చెప్పాలి ఎరుగవా?
ఎంఏ చదివి నీవు ఏసయ్యను నమ్మిన, బీటెక్ చదివి నీవు బీవర్సు కాలేవు. ఎంఏ చదివి నీవు ఏసయ్యను నమ్మిన, బీటెక్ చదివి నీవు బీవర్సు కాలేవు. దర్శనమిచ్చి నిన్ను దారిలోన పెడతాడు, దర్శనమిచ్చి నిన్ను దారిలోన పెడతాడు. యవ్వనస్తుడా నీవు ఏసయ్యను నమ్మవా? యవ్వనస్తుడా నీవు ఏసయ్యను నమ్మవా? నీవేసే వేషాలు ఏసయ్య చూస్తుండు. తీర్పు రోజున నీవు లెక్క చెప్పాలి ఎరుగవా? హల్లెలూయా.